కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా స్థానిక ఎమ్మెల్యే పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ పుట్టినరోజు వేడుకలు వైఎస్ఆర్సీపీ శ్రేణులు పలు గ్రామాలలో ఘనంగా నిర్వహించారు. తూర్పు లక్ష్మీపురం ఎంపీటీసీ యూసనగిరి ప్రసాద్, లంపకలోవ సొసైటీ చైర్మన్ గొంతిన సురేష్, ప్రత్తిపాడు మండల కన్వీనర్ పంచాది వీరబాబు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజా నాయకుడిగా పేరొందిన ప్రజల మనిషి ఎమ్మెల్యే పర్వత అని, మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని భగవంతుని వేడుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు మండల co member Ganta Mahalakshmirao, AMC director Nagulapalli Babji, Pothuluru YCP నాయకులు బర్ల చక్రం, నాగులపల్లి రాంబాబు, పంచాది చంటిబాబు, ఆవాల చంద్రారావు, పసులేటి సత్యనారాయణ తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. మనం ఈ సందర్భంగా మనం ఆయన చేసినటువంటి గ్రామానికి చేసినటువంటి కార్యక్రమాల నుంచి మనం ఒకసారి తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మన సీఎం, మన ముఖ్యమంత్రి వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోటి ఆయన మన గ్రామంలో చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలను కూడా మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. ఈ వేళ వాలంటీర్లకి ఇవాళ ప్రతి ఒక్క వాలంటీర్ని కూడా ఆయన ఆధ్వర్యంలోనే, పూర్ణచంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలోనే వేసుకోవడం జరిగింది. అలాగే ఈ గ్రామంలోని ఇళ్ల స్థలాలు అయితేనేమి ఆయన ఆధ్వర్యంలోనే జరిగినవి. అలాగే ఈ గ్రామంలో ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఈ వేళ ఎస్సీ కార్పొరేషన్లో ఎస్సీలు ఆ భూమిలోకి వెళ్ళడానికి గల కారణం కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారంగా వెళ్ళి వాళ్ళు పండించుకోవడం జరుగుతుంది. అలాగే ఎస్టీలు ఉన్నారంటే వాళ్ళు కూడా ఇవాళ ఎంత సాగు చేసుకుంటే కొండపోడు పట్టాలో అంత భూమికి కూడా వేరే వేరే గ్రామంలో లాగా ఎకరం అరెకరం కాకుండా ఎంత సాగు చేసుకుంటే వాళ్ళ కష్టాన్ని బట్టి అంతా కూడా సాగు చేసుకోవడం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు, పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవటం, అలాగే ఈవేళ మనం చేసుకుంటున్నాం డ్రైనేజీలు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమో మనం వేయటం జరుగుతుంది.
తీస్తాను, వీడియో కంప్లీట్ అయిపో.
ఇన్ని కార్యక్రమాలు మనం ఆయన ద్వారాగా చేసుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా మనం ఎవరినైనా భరత్ ప్రసాద్ గారు ఎలాగ ఆదేశింస్తే అలాగే మనం అందరం కూడా కష్టపడి ఆ విధంగా పనిచేయటానికి, ఆ విధంగా మనం వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని నెగ్గించుకోవడం కూడా జరగాలని, మీరు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ కట్టుబడి ఉండాలని, ఆయన ఆదేశాల ప్రకారంగా పనిచేద్దామని తెలుపుకుంటూ మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ, అలాగే మీరందరూ కూడా ఈవేళ నన్ను మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా, ఒక వ్యక్తిగా నన్ను ఎప్పుడు ఆదరించారు. అదేవిధంగా మీ గురించి నా దగ్గర ఏ స్వార్థం లేదు, ఏ విధమైన లేదు, అది మీ అందరికీ తెలుసు. నేను ఎలా పనిచేస్తాను అన్నదని మీ అందరూ కూడా నన్ను కూడా మీ కుటుంబ సభ్యుల్లాగా ఆశీర్వదించి ముందు ముందు కూడా మీ సేవకుల్లా కూడా చూసుకుంటారని ఆశిస్తూ, ఇలాగే ఈ పర్వత పూర్ణచంద్రప్రసాద్ గారి కూడా మనం ఆశీర్వదిస్తూ ఆయన మాట కట్టుబడి ఉండాలని.